ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి క్షేమంగా ఉంచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ దేవుడు మనకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసే అలవాటు తప్పిందని చాలామంది బాధపడుతున్నారు. ప్రార్థన చేద్దామనే సమయానికి ఏదో ఒక అడ్డు ఆటంకం రావడం వల్ల ప్రార్థన చేయలేకపోతున్నామని బాధపడుతున్నారండి. కానీ మనం ప్రార్థన చేయాలి. ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో కొంత సమయాన్ని కేటాయించుకొని రహస్యంగా వెళ్ళి దేవుని పాదముల దగ్గర మొరపెట్టినట్లయితే మనకు జరగని, ఎన్నో సంవత్సరాల నుంచి జరగని కార్యములు కూడా దేవుడు మన ఎడల జరిగిస్తాడండి. కానీ అపవాది ఏం చేస్తుందంటే మనల్ని ప్రార్థించకుండా మన నోరును మూసివేస్తుంది. అంటే మౌనముగా ఉంటాం. దేవుని సన్నిధిలో మనం నోరు తెరిచి అడగలేని స్థితిలోకి వెళ్ళిపోతామండి. అలా కాకుండా మనం ఏ స్థితిలో ఎలా ఉన్నా కూడా దేవుని స్తుతించాలి. ప్రత్యేకమైన సమయాన్ని కేటాయించుకోవడానికి కుదరలేకపోతే మీరు చేసే ప్రతి పనిని బట్టి కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. జాబ్ చేసేవాళ్ళు జర్నీలో ఉన్నప్పుడు దేవుని నామాన్ని స్తుతించండి. జాబ్కు వెళ్ళినప్పుడు మొదటిగా దేవుని నామాన్ని స్తుతించండి. మీకు ఏ సమయంలో ఖాళీ దొరికితే ఆ సమయంలో దేవుని నామాన్ని స్తుతించచ్చండి. అలా ప్రతి నిమిషం మనం దేవునితో సహవాసం చేసినట్లయితే అపవాది దగ్గర నుంచి మనం వచ్చే యొక్క బాణములను ఎదుర్కొనే శక్తి దేవుడు మనకి ఇస్తాడు. ఎలాంటివైనప్పటికీ మనం తట్టుకోగల శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తాడండి. అదే రీతిగా అదే స్త్రీలైతే వారు చేసే ఇంటి పనులన్నిటిలోని బట్టి దేవుని నామాన్ని స్తుతించవచ్చు. బట్టలు ఉతికినప్పుడు కానీ, అది వాళ్ళ ఏ ఏ ఒక్క వస్త్రములు అంటే బిడ్డల వస్త్రములు ఉతికితే, ప్రభా నా బిడ్డలను కాచి కాపాడు, నీకు సమీపంగా నా బిడ్డలను పెంచే జ్ఞానం నాకు ఇమ్మని, వాళ్ళ జ్ఞానం నుంచి మంచి భవిష్యత్తునిమ్మని దేవుణ్ణి మనం ప్రతిరోజు ఏ పని చేసినా ఆ పనిని బట్టి దేవుని నామాన్ని స్తుతించే వారిగా ఉండాలండి. అలా ప్రతి నిమిషం, ప్రతిరోజు, ప్రతి సమయం దేవునితో గడిపే వారిగా మనం ఉండవచ్చు. అలాగా ప్రతి ఒక్కరూ సిద్ధపరచుకోండి. సమయం లేదనుకున్న ప్రతి ఒక్కరూ కూడా మనం దేవుని నామాన్ని ఈ విధంగా గనపరచొచ్చండి. ఎవ్వరు దూరం కావద్దు దేవునికి. దూరం అయిపోతే మనం అపవాది చేతికి అప్పగించబడతాం. మనం మన ఇంట్లో శ్రమలను అనుభవిస్తూ బయటకు వెళ్ళినప్పుడు కూడా నిందలు, అవమానాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలా కాకుండా దేవునితో సహవాసం చేసి దేవునితో నడిచినప్పుడు దేవుడు సమయోచితమైన జ్ఞానం మనకి తండ్రి మనకి ఇస్తాడండి. మన తండ్రి మన ఎడల అనేక ప్రణాళికలు కలిగి ఉంటాడు. ఆ ప్రణాళికల యొక్క తాళపు చెవి విప్పబడాలంటే మన దేవుని సన్నిధిలో మనకున్న ప్రతి అవసరమును కూడా నోరు తెరిచి అడిగినట్లయితేనే ఆ యొక్క ప్రణాళికలను తెరవబడతాయండి. ఆ విధంగా ప్రార్థన చేసుకుందాం. ప్రతిరోజు నా వీడియోస్ మీరు ఆదరిస్తున్నందుకు నా యొక్క హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. అదే రీతిగా ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం. దేవుని సన్నిధిలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మా ప్రియబిడ్డలను, మమ్ములను నా తండ్రి సజీవులుగా భద్రపరిచావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి బలహీనత నుంచి మాకు విడుదలనిచ్చి నాయన ఆరోగ్యాన్ని ఆయుషిచ్చి నడిపిస్తున్న దేవుడు నీకు వందనాలు, స్తోత్రములు ప్రభ. మా ప్రియబిడ్డను మేము కలిసి ఉదయకాలం నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మా ప్రార్థన నా తండ్రి నాయన నీ పాదదరి చేర్చుకోమని కోరుచున్నామయ్యా. నా తండ్రి మా ప్రియబిడ్డలు మేము నా తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రభ ఈ రోజు మేము చేయ పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ ప్రతి ఒక్క విషయంలో మీరు మాకు తోడుగా, సహాయకుడిగా, తండ్రిగా, పోషకుడిగా మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. విరిగి నలిగిన హృదయంతో నీ పాదాల దగ్గర కన్నీరు విడిచి ప్రార్థన చేసేవారిగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. ఏ యోగ్యత లేనప్పటికీ మమ్మల్ని ప్రతిరోజు సజీవుల లెక్కలో భద్రపరుస్తుందని హత్తుకుని వారు నా తండ్రి నాయన జీవి సజీవులుగా ఉంటారని మాట్లాడుచున్న దేవుడు నాయన, నిన్ను హత్తుకొనుట మాకు నేర్పించండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, కనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు నాయన. జ్ఞాపకం చేసుకుని మీరు మాకు సమీపంగా సహాయకుడిగా, తండ్రిగా, పోషకుడుగా మా పక్షాన ఉండి కార్యములు జరిగించమని కోరుచున్నాం. చాలా మంది బిడ్డలు ప్రార్థించడానికి నా తండ్రి అలవాటు తప్పిందని, ప్రార్థన చేయడానికి సమయం లేదని నా తండ్రి వాయిదా వేస్తూ నా తండ్రి నీకు దూరమైపోతున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. అలా కాకుండా ప్రతి బిడ్డలో కూడా నీ నామాన్ని స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా, గణపరిచే వారిగా ఉండే కృపను దయచేయండి. మేము ఏ స్థితిలో ఉన్నా, ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా, నుంచున్నా, కూర్చున్నా, పడుకున్నా నా తండ్రి ప్రతిరోజు నా తండ్రి ప్రతి నిమిషము నీ సన్నిధిలో ప్రభ నీకు సమీపంగా ఉండగల కృపను దయచేయమని కోరుచున్న. మొదటిగా నా తండ్రి ఉదయమున మా కంఠస్వరం నీ సన్నిధికి చేరి నా తండ్రి నాయన మా యొక్క నా తండ్రి మన్నపములు అంగీకరిస్తామని నమ్ముచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి. దావీదు గారైతే ఎంతగానో కన్నీరు విడిచి ప్రార్థన చేసి ఉన్నారయ్యా. నేను చేసిన తప్పులను బట్టి, అవధీతులను బట్టి పశ్చాత్తాపము కలిగి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను, నన్ను క్షమించమని చెప్పి దావీదు గారు కన్నీరు విడిచి ప్రార్థన చేసి ఉన్నారయ్యా. నా తండ్రి అట్టి ప్రార్థన దయచేయండి మాకు కూడా నాయన. మా అతిక్రమములను విడిచిపెట్టి మా అనారోగ్యములకు నా తండ్రి కారణం అతిక్రమములు మా దోషములే కదా ప్రభా. మా పాపముల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు మాకున్న ప్రతి ఒక్క నా తండ్రి దోషమును కొట్టివేయగలిగిన దేవుడు, పశ్చాత్తాపం కలిగి నీ నా తండ్రి మాదిరికరమైన జీవితం కలిగి జీవించే కృపను మాకు దయచేయండి నాయన. నా తండ్రి అబ్రహాము గారి ప్రార్థన మాకు దయచేయండి నాయన. అబ్రహాము గారి లాగా ధ్యానించుట విశ్వాసానికి నా తండ్రి తండ్రి అయిన అబ్రహామును మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఎట్టి జ్ఞాపకం చేసుకుంటుండగా జ్ఞాపకం చేసుకో. హన్నా ప్రార్థన బట్టి నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. హన్నా నీ సన్నిధిలో కన్నీరు విడిచి నాయన నాయనా నా తండ్రి నాయన సమస్యలేని స్థితిలో ఉన్నప్పుడు నా తండ్రి దైనా శిష్య నా తండ్రి నా తండ్రి ప్రవక్త ద్వారా మీరు మాట్లాడి నా తండ్రి గర్భఫలం తెరిచిన దేవానికి వందనాలు. ఇస్సాక నా తండ్రి నాయన ప్రభా రిబ్కా గురించి ఎంతగానో ప్రార్థన చేసి ఉన్నాడు ప్రభా. ప్రార్థన బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. బైబిల్ గ్రంథంలో అనేక మంది బిడ్డలు అనేక ప్రార్థన విజ్ఞాపనలు నా తండ్రి మా కొరకు నా తండ్రి నాయన నువ్వు యొక్క లేఖన గ్రంథంలో లిఖితం చేసిన దేవానికి వందనాలు. దానియేలు వంటి అంగలార్పు ప్రార్థన మాకు నేర్పించండి. కన్నీటితో కూడిన ప్రార్థన మాకు నేర్పించండి. ఇజ్రాయేల్ ప్రజలందరినీ బబులోను దేశం నుంచి నాయన బానిసత్వంగా నా తండ్రి నాయన పిల్లవాడి వయసులో వెళ్ళిపోయినప్పటికీ నా తండ్రి నాయన అక్కడ ప్రధానిగా నియమించావయ్యా. నా తండ్రి దానియేలు నమ్మిన దేవుడే నిజమైన దేవుడు అని చెప్పి ప్రభా నా తండ్రి నాయన నెబుకద్నెజరు చెప్పుటకు సహాయం దయచేసిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ లోకంలో నా తండ్రి మాకు నాయన సహాయకుడువు తండ్రివి నీవే ఉన్నావయ్యా. నీ పాదముల దగ్గర మేము మొరపెట్టుట మాకు నేర్పించండి నాయన. నాయన జ్ఞాపకం చేసుకో. ఈ రోజు ఏ బిడ్డలు ఏ యొక్క ప్రయాణాల్లో ప్రయత్నాల్లో నూతన కార్యములు తలపెట్టుచున్నారో ప్రతి ఒక్క విషయంలో తోడుగా ఉండండి. మా బిడ్డల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్న బిడ్డల నూతన స్టడీస్లకు వెళ్ళుచుండగా నూతన భవిష్యత్తును వారికి అనుగ్రహించి నడిపించమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన అవసరత అక్కరను తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఈ ఎండ దినాలు విపరీతమైన ఎండ దినాలు నా తండ్రి నాయన అనేక మంది బిడ్డలు బలహీనలు అయిపోతున్నారు. ఎండ తీవ్రతకి నా తండ్రి గృహ ప్రభా నా తండ్రి సమస్యలు పోతున్నారు. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కాపుదల దయచేయండి. బిడ్డలు కూడా బలహీనలు కాకుండా ఆరోగ్యమును ఆయుష్ను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజు కుటుంబాల్లో గృహ కూడికలో నా తండ్రి వీధి కూడికలు ఎక్కడైతే ఆరాధనలు జరుగుతుంది ఆరాధనలన్నింటిలో తోడుగా ఉండండి నాయన. శనివారం నాయన శుక్రవారం శిలువ ధ్యానంలో నా తండ్రి పాలిభాగస్తులు వచ్చిన ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వాక్కుల చేత ప్రతి నిమిషము మమ్మల్ని బలపరుస్తున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకుని నువ్వు మా కొరకు చేసిన త్యాగాన్ని బట్టి మేము నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో. సుఖమైన ప్రసూతిని దయచేయండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం. బిడ్డను పొందుకొనుటకు సహాయం దయచే పాలిచ్చే తల్లులను జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ పరిశుద్ధాత్మ వాక్కుల చేత ప్రతి బిడ్డలను నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. చిన్నారి బిడ్డలు అనేక మంది చిన్న స్కూల్స్ లో వేయించడానికి నా తండ్రి సిద్ధపడుచున్నారు. అక్కడ జ్ఞాపకం టీచర్స్ టీచర్స్ కి మంచి జ్ఞానాన్ని ఇవ్వండి. బిడ్డలను ఎల్లరీతిగా చూసుకోవాలంటే జ్ఞానంతో నడిపించమని కోరుచున్నాం. ప్రతి అవసరత మీరే తీర్చే సహాయకుడుగా ఉండి నడిపించండి ప్రభా. నాయన నా తండ్రి వయసు నిమిత్తం లేకుండా అందరూ బలహీనలు అయిపోతున్న వృద్ధులను జ్ఞాపకం చేసుకో. ఆరోగ్యాలను ఇవ్వండి. నడివేసి వారిని జ్ఞాపకం చేసుకో.
కుటుంబాన్ని, బిడ్డలను, భార్యను ఎటు రీతిగా చూసుకోవాలంటే జ్ఞానాన్ని సిద్ధపరచమని కోరుచున్నాము. యవనస్తులను తప్పక నిత్యము తొట్టులెదురన్నావు. యవన కాలంలో యవనేచ్ఛలకు లోను కాకుండా నట్లు ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నాము. నా తండ్రి, చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, ఆరోగ్యవంతులను చేయండి, దీర్ఘాయుష్మంతులు చేయండి. వారి పాదములకు రాయి తగులకుండా నీ దేవదూతలకు ఆజ్ఞాపించే బిడ్డల చుట్టూ నీ కంచిగా ఉంచమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా డిఎస్సి ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు నాథాన తండ్రి జ్ఞాపకం చేసుకో. పంతొమ్మిదో తారీఖు ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధపడుచున్న మా కొరకు ప్రార్థించమని నా తండ్రి అడుగుచున్న బిడ్డలను బట్టి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న బిడ్డల పక్షాన కార్యం చేయండి. నాయన మంచి జాబును పొందుకున్నట్టుకు సహాయం దయచేయమని కోరుచున్నాము. నాయన ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్న వారి పక్షాన కార్యము జరిగించండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న వారి పక్షాన కార్యం జరిగించమని కోరుచున్నాము. నా తండ్రి నాయన నాయన జ్ఞాపకం చేసుకో. కాల్ లెటర్స్ కోసం నా తండ్రి సీట్ల కోసం ఎదురు చూస్తున్న వారి పక్షాన కార్యములు జరిగించండి నాయన. కోర్టులో వస్తున్న నా తండ్రి ఆ యొక్క తీర్పు గురించి ఎదురు చూస్తున్న వారి పక్షాన కార్యము జరిగించండి నాయన. నా తండ్రి నా చేయి విడివి నన్ను ఎన్నడూ నిత్యము నా తండ్రి మమ్మల్ని ఆశీర్వదించగలిగిన నా తండ్రి మాకు తోడుగా ఉన్నాడని భయపడకుండా నా తండ్రి దిగులు పడకుండా ధైర్యము వహించి నీ పాదముల దగ్గర ప్రార్థించగల కృపాధన్యతను ప్రతి బిడ్డలకు అనుగ్రహించింది. ఈ రోజు నా తండ్రి ఎవరైనా దుడ్డులు దూర ప్రాంతం ప్రయాణమే వెళ్ళుచున్నారు, ఆ మార్గాల తోడుగుండి ఆత్మీయ దైవజనులు నా తండ్రి ఎక్కడ నీ సేవా పరిచర్యను ప్రారంభిస్తున్న తండ్రిని సువార్తను ప్రకటిస్తున్నారు, అక్కడ మీరు ఉండండి. మెటలుగా ఉన్న స్థలములను సరళపరచగలిగిన దేవుడవు నీవే అన్నావు ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి బిడ్డలకు మరొక నూతన సంవత్సరం అనుగ్రహించినందుకు వందనాలు. నూతన వాగ్దానాల చేత బలపడి ఆ బిడ్డలను దీర్ఘాయుష్మంతులుగా మీరే సిద్ధపరిచి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నాయన. దీని రాలని ఎందుకు పనికిరాని దాన్ని ప్రభా యోగ్యత లేని వారం కానీ ప్రభా నీ పాదముల దగ్గర మొరపెట్టడానికి వచ్చిన మా ప్రార్థన అంగీకరించబడుటకు ప్రార్థనలు ఎదిగే కృపను మా ప్రియ బిడ్డలకును మాకును అందరికీ అనుగ్రహించి ఈ రోజు మేము చేయబోయే పనుల్లోను ప్రయత్నాల్లోను రాకపోకలు ప్రతి నిమిషము ప్రార్థన ద్వారా ప్రారంభించి ప్రార్థనతో ముగించి ప్రార్థన అనే ఆయుధాన్ని మేము ధరింప చేసుకుని ముందుకు సాగల కృపను అనుగ్రహిస్తామని నమ్ముచు త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది అనంతనాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.